Hi guys, welcome back to my channel. సాధారణంగా మనం మన ఫ్రెండ్స్ మీద ప్రాంక్ చేస్తూ ఉంటాం, లేదా ఫ్రెండ్స్ మన మీద ప్రాంక్ చేస్తారు. నవ్వుకుంటాం, మర్చిపోతాం. కానీ ఎప్పుడైనా మన మీద ఒక తెలియని శక్తి ప్రాంక్ చేస్తే ఎలా ఉంటుంది? వినడానికే భయంగా ఉంది కదా. ఈరోజు నేను మీకు చెప్పబోయేది ఏదో సినిమా స్టోరీ కాదు. నా ఇంటర్మీడియట్ డేస్లో నా బర్త్డే రోజు రాత్రి నా లైఫ్లో నిజంగా జరిగిన ఒక ఇన్సిడెంట్. ఇప్పటికీ ఆ రాత్రి గుర్తొస్తే నాకు ఒళ్ళు గగుర్పొడుస్తుంది. అది దసరా హాలిడేస్ టైం. హాలిడేస్ అంటేనే మనకు పండగ కదా. అందరం ఊరెళ్ళాం, క్రికెట్ ఆడాం, ఫుల్గా ఎంజాయ్ చేశాం. కానీ హాలిడేస్ అయిపోయాక మళ్ళీ హాస్టల్కి వెళ్ళాలంటే ఆ బాధే వేరు. అయితే కరెక్ట్గా కాలేజ్ రీఓపెనింగ్ నెక్స్ట్ రోజే నా బర్త్డే. సో నాకొక ఐడియా వచ్చింది. ఎలాగూ రేపు బర్త్డే కదా, మా ఫ్రెండ్స్ అందరికీ కాల్ చేసి, రే మామా, ఒక రోజు ముందే వచ్చేండ్రా, సాయంత్రం బయట దాబాకి వెళ్ళి ఫుడ్ కుమ్మేసి నైట్ సినిమా చూసి హాస్టల్లో రచ్చ రచ్చ చేద్దాం అని ప్లాన్ చేశా. మా ఫ్రెండ్స్ కూడా ఫుల్ జోష్ మీద డన్రా, నువ్వెళ్ళు, మేమొచ్చేస్తాం అని మాటిచ్చారు. ఆ ఎగ్జైట్మెంట్తో నేను ఒక్కడ్నే బస్సెక్కి హాస్టల్కి వచ్చేశా. తీరా అక్కడికి వచ్చి చూస్తే సీన్ మొత్తం రివర్స్. క్యాంపస్ మొత్తం ఖాళీగా ఉంది. ఒక్కడంటే ఒక్క స్టూడెంట్ కూడా లేడు. రూంలో బ్యాగ్ పడేసి ఫ్రెండ్స్కి కాల్ చేయడం స్టార్ట్ చేశా. కట్ చేస్తే ఒక్కొక్కడు ఒక్కో రీజన్ చెప్పాడు. ఒకడు జ్వరం అని, ఇంకోడు బస్ మిస్ అని. మొత్తానికి అందరూ హ్యాండ్ ఇచ్చారు. నాకు ఎంత కోపం వచ్చిందంటే ఫోన్ పగలగొడదాం అనిపించింది. ఆ పెద్ద బిల్డింగ్లో ఎంపీసీ, బైపీసీ బ్లాక్స్ అన్నీ ఖాళీ. నేను ఒక్కడనే ఉన్నా. మా వార్డెన్ అన్న రౌండ్స్కు వచ్చాడు. నన్ను చూసి షాక్ అయ్యాడు. ఏంట్రా బాబు, ఒక్కడివే వచ్చావు అని అడిగాడు. విషయం చెప్పాక, సర్లేరా, భయపడకు, నేనున్నా కదా, ఈ రోజుకి నా రూంలో పడుకో అని ధైర్యం చెప్పి తీసుకెళ్లాడు. ఆయన పాపం అలిసిపోయి ఉన్నాడేమో, వెంటనే పడుకున్నాడు. నాకు నిద్ర రావట్లేదు. ఫోన్ చూసుకుంటూ కూర్చున్నా. టైం రాత్రి పన్నెండు అయింది. కరెక్ట్గా పన్నెండు గంటలకి మా అమ్మ కాల్ చేసింది విష్ చేయడానికి. కానీ మన దరిద్రం ఏంటంటే మా హాస్టల్ గ్రౌండ్ ఫ్లోర్లో అసలు సిగ్నల్ ఉండదు. అమ్మతో మాట్లాడాలి, విషస్ తీసుకోవాలి. ఆ ఆతృతలో నాకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అప్పుడే నాకు టెర్రస్ గుర్తొచ్చింది. మా హాస్టల్ థర్డ్ ఫ్లోర్ పైన టెర్రస్ ఉంటుంది. నిజానికి అక్కడికి వెళ్లడం స్టూడెంట్స్కి అలౌడ్ కాదు. ఎందుకంటే అక్కడ ఎవరో సూసైడ్ చేసుకున్నారని, దయ్యాలుంటాయని రూమర్స్ ఉన్నాయి. కానీ ఆ టైంలో నాకు అమ్మతో మాట్లాడాలన్న ఆశ తప్ప భయం గుర్తురాలేదు. వార్డెనన్నకి మెలకువ రాకుండా, సౌండ్ చేయకుండా మెల్లగా మెట్లు ఎక్కి పైన టెర్రస్ మీదకి వెళ్ళాను.
పైన ఫుల్ సిగ్నల్ ఉంది. అమ్మతో మాట్లాడాను. ఫోన్ పెట్టేశాక ఒక్కసారిగా ఆ ప్లేస్ ఎంత సైలెంట్గా ఉందో నాకర్థమైంది. హాస్టల్ ఊరి చివరుంటుంది. బిల్డింగ్ వెనకాలే ఒక పాత శ్మశానం ఉంటుంది. గాలి శబ్దం తప్ప ఏమీ లేదు. సడన్గా నా వెనుక టప్ టప్ అని ఎవరో నడుస్తున్న ఫుట్ ప్రింట్ సౌండ్స్ వినిపించాయి. గుండె ఒక్కసారిగా జారిపోయింది. వెనక్కి తిరిగి చూస్తే ఎవ్వరూ లేరు. నా భ్రమేమో అనుకుని కిందికి వెళ్ళిపోదామని డోర్ దగ్గరికి వచ్చా. అక్కడే నాకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. నేను ఇందాక తీసివచ్చిన డోర్ ఇప్పుడు ఎవరో బయట్నుంచి గడియ పెట్టేశారు. లాక్ చేసి ఉంది. నా వెన్నెలో చలి మొదలైంది. నేను ఒక్కడ్నే పైకి వచ్చా. వార్డెన్ కింద పడుకున్నాడు. మరి డోర్ ఎవరు లాక్ చేశారు? ఆ భయంలో ఉండగానే మళ్లీ శబ్దం వినిపించింది. ఈసారి టెర్రస్ మీద కాదు, కింద శ్మశానం వైపు. ధైర్యం చేసి పెట్టగోడ దగ్గరికి వెళ్ళి కిందకు చూసా. గైస్, నమ్మండి, అక్కడ శ్మశానంలో ఒక చెట్టు కింద ఒక పెద్ద నల్లటి ఆకారం, బ్లాక్ షాడో నిల్చుని ఉంది. అది మనిషిలా లేదు, గాలిలో తేలుతున్నట్టుంది. నేను చూస్తుండగానే అది తల పైకెత్తింది. ఆ శ్మశాన నిశ్శబ్దంలో ఒక గొంతు వినిపించింది. అది మనిషి గొంతు కాదు, పాతాళం నుంచి వచ్చినట్టు. రఘూ, రఘూ అని నన్ను పిలిచింది. నా పేరు దానికి ఎలా తెలుసు? ఆ పిలుపు వినగానే నాకు పిచ్చెక్కిపోయింది. గట్టిగా ఏడుపొచ్చేసింది. డోర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి డోర్ని బాదుతూ అన్నా అన్నా అని అరంపం నోళ్ళుపెట్టాను. వెనుక నుండి ఆ నీడ మెట్లు ఎక్కి పైకి వస్తున్నట్టు అనిపించింది. నేను చనిపోతాను అనుకున్న ఆ క్షణంలో సడన్గా డోర్ ఓపెన్ అయింది. వెనక్కి చూడకుండా ఒకే పరుగున మెట్ల మీద నుంచి దొర్లుకుంటూ వచ్చి హాస్టల్ రూమ్కి వెళ్ళాను. వార్డెనన్నని లేపి, అన్నా పైన దయ్యం నన్ను చంపేస్తుంది అని ఏడుస్తూ చెప్పాను. ఆయన నన్ను ఓదార్చి మంచినీళ్ళిచ్చారు. సరిగ్గా అప్పుడే మా రూమ్ డోర్స్ ధబా ధబా అని ఎవరో బాదారు. భయపడుతూనే ఓపెన్ చేస్తే సర్ప్రైజ్, హ్యాపీ బర్త్డే మామా అంటూ నా ఫ్రెండ్స్ అందరూ ఎగిరి గంతేశారు. కేక్ తెచ్చి నా మొహానికి పూశారు. నాకు ఫ్యూజులు అవుట్. అంటే ఇదంతా వీళ్ల ప్లానా? వార్డెనన్న కూడా నవ్వుతున్నాడు. అరే, నన్ను భయపెట్టడానికి ఇంత ప్లాన్ వేశారా అని అడిగాను. అప్పుడు అసలైన ట్విస్ట్ రివీల్ అయింది. నేను కోపంగా, సర్లేరా బాగానే భయపెట్టారు, కానీ మరీ ఆ శ్మశానంలోకి వెళ్ళి ఆ దెయ్యం గెటప్ వేసి పిలవడం టూమచ్ రా, నాకు హార్ట్ అటాక్ వచ్చేది అన్నాను. నా మాట వినగానే అందరూ నవ్వటం ఆపేశారు. రూమ్ పిన్ డ్రాప్ సైలెంట్ అయింది. మా ఫ్రెండ్ రవి నా దగ్గరికొచ్చి చాలా సీరియస్గా, ఏ గెటప్రా, ఏ శ్మశానం, మేం చేసింది ఒకటే, నువ్వు పైకి వెళ్ళగానే వెనకాలే వచ్చి డోర్ లాక్ చేసి డోర్ మీద ధబా ధబా బాది వెంటనే కిందకి వచ్చి రూంలో దాక్కున్నాం. మేం ఎవ్వరూ అసలు బిల్డింగ్ దాటి బయటికి వెళ్ళలేదు, శ్మశానం వైపు అస్సలు వెళ్ళలేదు. ఆ మాట వినగానే మా అందరికీ మైండ్ బ్లాక్ అయిపోయింది.
ఫ్రెండ్స్ బిల్డింగ్ దాటి బయటికి వెళ్ళలేదు. మరి ఆ శ్మశానంలో నల్లటి ఆకారం ఎవరు? ఆ నిశ్శబ్దంలో రఘు అని నా పేరు పెట్టి అంత స్పష్టంగా పిలిచింది ఎవరు? ఆ రాత్రి మేం వెంటనే కిటికీలోంచి చూస్తే ఇంకా ఆ నీడ అక్కడే నిల్చొని మావైపే చూస్తోంది. ఆ రోజు రాత్రి మేం లైట్లు వేసుకుని హనుమాన్ చాలీసా పెట్టుకుని గడిపాం. ప్రాంక్ చేసింది నా ఫ్రెండ్స్ అయితే నాతో ఆడుకున్నది మాత్రం నిజమైన దయ్యమే. ఇది గైస్ నా బర్త్డే రోజు జరిగిన Horror Story. మీ లైఫ్లో కూడా ఎప్పుడైనా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగాయా? ఉంటే కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి భయపెట్టండి. బాయ్.